Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
ఈ రోజుల్లో నిజాయితీగా ఉండటం కూడా ఒక యుద్ధం లాంటిదే తల్లి. యుద్ధంలో ఒంటరిగా నిలవటం ఎంత కష్టమో ఈ సమాజంలో నిజాయితీగా ఉండటం కూడా అంతకన్నా ఎక్కువ కష్టం. నాది నేను అన్న భావనలు అహంకారానికి ప్రతీకలు తల్లి. ఈ కోరికలే దుఃఖహేతువులు. భూమి మీద జన్మించిన ప్రతి మానవుడు కూడా తన కోసం ధనాన్నో వస్తువులను సంపాదించుకోవటం కోసం పడరాని పాట్లు పడుతూ ఉంటారు. కోరికలను జయిస్తే పరమాత్మకు దగ్గరవుతారు. బౌద్ధమతం చెప్పే సారాంశం కూడా ఇదే. వేదాంతం యొక్క సారాంశము ఇదే. ప్రపంచంలో నావి అనుకునేవి నావి కాదు, అన్నీ పరమాత్మవే. ఇంటికి నేను యజమానిని, విశ్వానికి పరమాత్మ యజమాని. గృహం విశ్వం నుంచి వేరు కాదే. అలాంటప్పుడు గృహం కూడా భగవంతునిదే. నేను అద్దెకు ఉంటున్నాను అంతే. అద్దెకు ఉండేవాడు ఇంటిని, ఇంటిలోని సౌకర్యాలను వినియోగించుకుంటాడు. అలా చేయటంలో తప్పులేదు. ఇది నాది అనుకుంటేనే ఈ బాధ. ఆ క్షణం నుంచే దుఃఖం ప్రారంభమవుతుంది. యజమాని ఇల్లు అద్దెకిచ్చినట్లు పరమాత్మ మనకు సమస్తాన్ని ప్రసాదించాడు. ఇల్లు ఇచ్చాడు, వళ్ళిచ్చాడు, కళ్ళు ఇచ్చాడు, కాళ్ళు ఇచ్చాడు, భార్యనిచ్చాడు, భర్తని ఇచ్చాడు, బిడ్డల్ని కూడా అనుగ్రహించాడు, ఆహారాన్ని ఇచ్చాడు, పానీయాన్ని ఇచ్చాడు, ఆస్తుల్ని ఇచ్చాడు, ఆత్మీయులని ఇచ్చాడు, ఈ ప్రకృతిని ఇచ్చాడు, మన ప్రాణాన్ని కూడా ఇచ్చాడు. ఇవన్నీ మనకే కానీ అవి మనవి కావు. బండి రాలేదని ప్లాట్ఫామ్ మీద కుర్చీలో కూర్చుని నిరీక్షిస్తూ ఉంటాము. బండి వచ్చింది, లేచి వెళ్ళి బండినెక్కాం. అంతవరకు కూర్చున్న కుర్చీని తుజించి వెళ్ళాం. ఎందుకని? అది మనది కాదు కాబట్టి. సర్కారు వారిది, వస్తువు ప్రభుత్వానిది, వినియోగం మనది. బండి పోతూ ఉంది, పక్కన కూర్చున్న వారి చేతిలో పత్రిక ఉంది. అడిగి తీసుకున్నాం, చదువుకున్నాం, విషయాలు తెలుసుకున్నాం. స్టేషన్ వచ్చింది, వారి పత్రికను వారికిచ్చి దిగిపోతాం. పేపరు పక్కవారిది, వినియోగం మనది. ఈ ప్రపంచంలో అంతా వినియోగమే, విని అర్థం చేసుకోవటమే. ఈ సత్యం కనుక వంట పడితే బ్రతుకే నైవేద్యమవుతుంది. ఆ తర్వాత ఏది లభించినా కూడా ప్రసాదంగా భాసిస్తుంది. బండి రాలేదని కుర్చీలో కూర్చుని నిరీక్షిస్తున్న మనం కాఫీ తాగటానికి లేచి వెళ్తూ, ఏమండి నా కుర్చీ చూస్తూ ఉండండి అని చెప్పి వెళ్తాం. అంటే మళ్ళీ వచ్చి వినియోగించుకుంటామని అర్థం. అక్కడ నా కుర్చీ అని పలికామే గాని ఆ కుర్చీ మనది కాదని, సర్కారు వారిదని ఇతరులకు తెలియకపోయినా మనకు మాత్రం స్పష్టంగా తెలుసు. నా కుర్చీ అనేది సత్యం కాదు. అన్నీ అంతే. కుర్చీలో కూర్చుని బండి వచ్చిన క్షణాన నాది కాదని కుర్చీని వదిలి లేచి వెళ్ళినట్లు మృత్యువు ఆసన్నమైన క్షణాన సమస్తాన్ని వదిలి ప్రయాణం సాగించాలి. అద్దె ఇంటిని ఆనందంగా వదిలినట్టు కుర్చీని ప్లాట్ఫారం పైనే వదిలి బండెక్కినట్లు, బండిలో పేపర్ చదివి బండి దిగే ముందు అది ఎవరిదో వారికిచ్చినట్లు ఈ ప్రపంచంలో మనకున్నవన్నీ పరమాత్మవే కనుక అతడు ఏ క్షణాన తిరిగి ఇవ్వమని అడిగినా ఆలోచించకుండా హాయిగా తిరిగి అప్పగించడానికి ఎప్పుడూ సంసిద్ధంగా ఉండాలి. ఇలా ఉండేవాడే భక్తుడు, భగవంతునికి ప్రియుడు. ఈ సత్యాలన్నీ స్ఫటికంలాగా చక్కగా బోధపడుతూ ఉన్నా కూడా నాది అనే మమకారాన్ని మనిషి వదలటం లేదు. మమకారం అనేది చర్చించినంత తేలికగా పోదు. అహంకారం ఉన్నంత వరకు ఈ మమకారం దూరం కాదు. కనుకనే ఈ ప్రపంచంలో జీవించి ఉన్నంతకాలం ఏదో కొంత త్యాగం చేస్తూ పోవాలి, దానం చేస్తూ ఉండాలి. ఇవి చేయటంలో ప్రధాన విషయం సేవ కాదు అనే సత్యాన్ని అందరూ గ్రహించలేరు. సేవ రెండవ విషయం. వంటలెన్నో తయారవుతున్నాయి, అయినా ఆకలి మంటలు తీరటం లేదు. అది వంటవాని తప్పు కాదు, వడ్డించేవాని తప్పు కాదు. తినటానికి అలవాటు పడినప్పుడు ఎన్ని వంటలు చేసి ఏం ప్రయోజనం? మస్తకాలు సిద్ధపడకపోతే పుస్తకాలు చేసేది ఏమీ ఉండదు. బుద్ధి శుద్ధి పడకపోతే బాధలు రుచించవు, రుచించిన ఫలితాలను ప్రసాదించవు. మార్పును అందరూ వాంఛిస్తారు, మారేందుకు ఎవ్వరూ సిద్ధపడరు. అవును, మార్పు చాలా బాధాకరమైనది. అందుచేతనే మారాలనుకున్నా కూడా మనుషులు మారలేకపోతారు. ఎవరు ఎవరిని మార్చవలసిన పని లేదు. మహిమలో తాను వెలుగుతూ ఉంటే మార్పులు రాదలుచుకుంటే వస్తాయి, రాకూడదనుకుంటే విశ్రాంతి తీసుకుంటాయి. ఈ అవగాహన ఉంటే చాలా గొప్ప మార్పు వచ్చినట్లే మీ జీవితంలో.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.